నా తండ్రి, నా బిడ్డలు పలికినట్టే చేయి తండ్రి. ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క యోధుణ్ణి చేయి తండ్రి, యోధురాల్ని చేయి తండ్రి. ఎవ్వరు తక్కువ ఉండకూడదయ్యా. ప్రార్థనా యోధులు కావాలి. వారు ప్రార్థించినప్పుడు అద్భుతాలు జరగాలి, దయ్యాలు పారిపోవాలి, రోగులు స్వస్థత పొందాలి, శ్రమల్లో, కఠిన శ్రమల్లో ఉన్న వాళ్ళు విడుదల పొందాలి. నా బిడ్డలు ప్రార్థించినప్పుడు గొప్ప గొప్ప కార్యాలు జరగాలి. నా బిడ్డల విశ్వాసం వృద్ధి పొందించు దేవా. నా బిడ్డలందరినీ, ఇంతమంది ఇక్కడ ఉన్నారు ప్రభా, వీళ్ళు నీవు నాకు ఇచ్చిన బిడ్డలు, నీ పిల్లలే ప్రభు. నువ్వు చెప్పమన్నట్టు చెప్పాను, నువ్వు నడిపించమన్నట్టు నడిపించాను, నువ్వు కోరుకున్నట్టుగా వాళ్ళని సిద్ధపరిచాను. నీ చేతికి వారిని అప్పగిస్తున్నా. బిడ్డల్ని వృద్ధి పొందించి ప్రతి ఒక్కరికి ఆత్మల భారాన్ని నీవు, ప్రార్థనా పరులను చేయి, విశ్వాస వీరులను చేయి.
ప్రతి ఒక్కరికి ఆత్మల భారాన్ని, ప్రార్థనా పరులను చేయి, విశ్వాస వీరులను చేయి.
తాము చేసే ప్రార్థన నీ సన్నిధిలో వినబడుతుంది అన్న గ్రహింపు వారి కలిగి ఉండేటట్టు చేయి.
తాము చేసే ప్రార్థన నీ సన్నిధిలో వినబడుతుంది అన్న గ్రహింపు వారికి కలిగి ఉండేటట్టు చేయి.
ఎక్కడ ప్రార్థన జరిగితే ఎక్కడ జవాబు వస్తుందో వాళ్ళకి అర్థమయ్యేటట్టు చేయి.
ఎక్కడ ప్రార్థన జరిగితే ఎక్కడ జవాబు వస్తుందో వాళ్ళకి అర్థమయ్యేటట్టు చేయి.
బిడ్డలందరినీ పేరు పేరున దీవించు.
బిడ్డలందరినీ పేరు పేరున దీవించు.
మేమెంత, మాకేం చేతనవుతుంది, మేము అల్పులం అనుకున్న వాళ్ళు సైతం
మేమెంత మాకేం చేతనవుతుంది, మేము అల్పులం అనుకున్న వాళ్ళు సైతం
బలహీనుడు తాను బలవంతుడు అనుకోవాలన్నట్టుగా బిడ్డల్ని తయారు చేయమని, వారు ఎదుర్కొంటున్న శారీరక, మానసిక, ఆత్మీయ సమస్యలోంచి విడుదల ప్రసాదించు.
బలహీనుడు తాను బలవంతుడు అనుకోవాలన్నట్టుగా బిడ్డల్ని తయారు చేయి. వారు ఎదుర్కొంటున్న శారీరక, మానసిక, ఆత్మీయ సమస్యలోంచి విడుదల ప్రసాదించు.
ఆర్డినరీగా వచ్చి పోయే పై పై నుండే భక్తులుగా గాక రోషము పరాక్రమము కలిగి నీ కొరకు ఫలించేటువంటి పాత్రలుగా, ఆఖరికి చదువు రాని మొరటు వ్యక్తులు సైతం ప్రార్థనా యోధులు కావాలి, ప్రార్థనా యోధులు కావాలి, ప్రార్థనా యోధులు కావాలి.
ఆర్డినరీగా వచ్చి పోయే పై పై నుండే భక్తులుగా గాక రోషము పరాక్రమము కలిగి ఫలించేటువంటి పాత్రలు, ఆఖరికి చదువురాని మొరటు వ్యక్తులు సైతం ప్రార్థనా యోధులు కావాలి, ప్రార్థనా యోధులు కావాలి, ప్రార్థనా యోధులు కావాలి.
వారు సహా ప్రార్థించినప్పుడు గొప్ప అద్భుతాలు జరగాలి.
వారు సహా ప్రార్థించినప్పుడు గొప్ప అద్భుతాలు జరగాలి.
వారు సహా ప్రార్థించినప్పుడు ఆశ్చర్యకార్యాలు జరగాలి.
వారు సహా ప్రార్థించినప్పుడు ఆశ్చర్య కార్యాలు జరగాలి.
చదువు రాని మొరటు వ్యక్తులు సైతం మొర్ర పెట్టినప్పుడు
చదువు రాని మొరటు వ్యక్తులు సైతం మొర్ర పెట్టినప్పుడు
దయ్యాలు వెళ్ళిపోవాలి.
దయ్యాలు వెళ్ళిపోవాలి.
ప్రభువా, ప్రార్థించినప్పుడు, గద్దించినప్పుడు దయ్యాలు వెళ్ళిపోవాలి.
ప్రభువా, ప్రార్థించినప్పుడు గద్దించినప్పుడు దయ్యాలు వెళ్ళిపోవాలి.
రోగుల వైపు చూచి వీరు ప్రార్థించినప్పుడు ఆ రోగములు వారిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి.
రోగుల వైపు చూసి ప్రార్థించినప్పుడు ఆ రోగములు వారిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి.
నీ బిడ్డలను అలాగూ సిద్ధపరచు, ప్రార్థన యోధులుగా తయారు చేయి.
బిడ్డలు అలాగ సిద్ధపరచు, ప్రార్థన యోధులుగా తయారు చేయి.
ఎవరో చేస్తారు, ఎవరో మనల్ని పట్టించుకుంటారు, ఎవరో దయ చూపుతారని ఎవరి దయ కోసము వెంపర్లాడకుండా
ఎవరో చేస్తారు, ఎవరో మనల్ని పట్టించుకుంటారు, ఎవరో దయ చూపుతారు, దయ కోసము వెంపర్లాడకుండా
నీ ముందు మోకాళ్ళుని డైరెక్ట్గా నిన్నే సంధించి ప్రార్థనకు జవాబులు పొందే కృప మాకందరికీ నీ దయచేయమని.
ముందు మోకాళ్ళు డైరెక్ట్గా నిన్నే సంధించి ప్రార్థనకు జవాబులు పొందే కృప మాకందరికీ దయచేయమని.
ఇక్కడ ఉన్న బిడ్డలే కదా, లైవ్ ద్వారా అనేక మంది నిద్ర మేలుకొని కాచుకున్నారు, వారిని సహా దీవించు.
లైవ్ ద్వారా అనేక మంది నిద్ర మేలుకొని కాచుకున్నారు, వారిని సహా దీవించు.
లైవ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన అనేక మందిని మీరు సంధించి వారిని సైతం బలవంతులుగా తీర్చిదిద్దమని, విన్న సంగతులు దుష్టుడు ఎత్తుకొని పోకుండా వాడిని గద్దించి దూరపరిచి మా బిడ్డల హృదయాల్లో వాటిని స్థిరపరచమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి విశ్వాసమును బట్టి జవాబు స్వతంత్రించుకుంటున్నాం తండ్రి.
లైవ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన అనేక మంది సంధించి వారిని సైతం బలవంతులుగా తీర్చిదిద్దమని, విన్న సంగతులు ఎత్తుకుని పోకుండా వాటిని గద్దించి దూరపరిచి మా బిడ్డల హృదయాల్లో వాటిని స్థిరపరచమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి విశ్వాసమును బట్టి జవాబు స్వతంత్రించుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.